జీవితంలో ఆనందం అంటే నింపుతుంది ఏ ఆడపిల్లకైనా. అది ఈ పాప విషయంలో, శ్రీ విద్య విషయంలో నిజంగా చాలా బాధాకరం, విషాదం. ఎందుకంటే పెళ్ళనేది ఆనందానికి లేకపోతే కొత్త నాందికి అది చిహ్నం. కానీ ఈ పాప కేసులో అది ఏ అనాలో కూడా తెలీదు, ఒక విషాదానికి చిహ్నంగా అయిపోయింది. దాదాపు వారం కింద జరిగింది 3వ తారీఖు. మేము ఆ రోజే, I mean, తల్లిదండ్రులకి ఎలా ఉందో కానీ మేము పాప ఫోటో మాకు పంపిస్తే చనిపోయిన ఫోటో చాలా బాధ అనిపించింది. అంటే చిన్నపిల్ల, she's 22, 24 years, కానీ 22 ఇయర్స్ చిన్నపిల్ల, పెళ్ళై కనీసం 3 నెలలు అవ్వలేదు. ఒక ఆషాఢం సో ఇంట్లోనే ఉందండి. నెల ఆషాఢ మాసం అంతా ఇంట్లోనే ఉండి ఉంటుంది కదా. పెళ్ళై 3-4 ముచ్చట కూడా తీరలా, కనీసం కాళ్ళకి పారనార ఉండదు, తోరణాలు కూడా వాడిపోయి ఉండవు. అలాంటిది వీళ్ళ ఇంట్లో ఇంత విషాదం చోటు చేసుకుందంటే ఆ పిల్ల ఎంత మానసిక హింసకి, శారీరక హింసకి గురై ఉంటుందో మేము అర్థం చేసుకోగలం. ఎందుకంటే 20 ఏళ్ళు, 22 ఏళ్ళు తల్లిదండ్రుల చాటు పెరిగి తల్లిదండ్రులు చూపించిన సంబంధం, ఒక కొత్త ఇంట్లో టోటల్గా కొత్త మనుషులు, కొత్త ఇల్లు, ఏమీ తెలియకుండా వెళ్తారంటే తల్లిదండ్రులు ఆ సంబంధం చూసారనే ఒక నమ్మకం, అంతా బాగుంటుందనే ఒక నమ్మకం, ఎన్నో కలలతో ఆశలతో వెళ్తూ ఉంటారనమాట. సరే, కొత్త ఇల్లు, కొత్త వాతావరణం అర్థం చేసుకోవటానికి కొంచెం టైం అన్నా పడుతుంది. కనీసం ఆ పాపకి ఆ టైం కూడా ఇవ్వలే వాళ్ళు.
3 నెలలకే మొత్తం ఆ పాప జీవితం అయిపోయింది. అంటే ఎంత బాధ, ఎంత బాధ, 3 నెలల ఎంత నరకం చూసుంటుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. చదువుకుంది, కనీసం చదువుకోలేదా అంటే చదువుకుంది, ఎంఎస్సి చేసిందంటే ఎంఎస్సి కెమిస్ట్రీ అండి, ఎంఎస్సి కెమిస్ట్రీ గోల్డ్ మెడలిస్ట్. పిలిచి మరి ఉద్యోగం ఇచ్చారు. సొంత కాళ్ళ మీద తను నిలబడుతుంది, ఉద్యోగం చేసుకుంటుంది. ఎంతో అందమైన భవిష్యత్తు ఉంది ఆ అమ్మాయికి. అలాంటి జీవితాన్ని ఎండ్ చేయటం అనేది నిజంగా అది క్షమించరాని నేరం. ఎవరైతే కారకులు అయ్యారో అది క్షమించరాని నేరం. ఎన్నో కలలతో ఆశలతో వెళ్తారు. బాగుంటుంది, ఫ్యూచర్ బాగుంటుంది, ఇంకో కొత్త లైఫ్, కొత్త పరిచయాలు, కొత్త లైఫ్, నాకు ఒక కుటుంబం ఏర్పడుతుందనే ఉద్దేశంతో అమ్మాయి ఎంతో ఎదురు చూసుంటుంది. దానికి 3 నెలల ఇదిలోనే అది అంతం అయిపోయింది. వాళ్ళు బాగా అర్థం చేసుకోగలం. మాకే చాలా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆర్డీఓ కానీ డిఎస్పీ కానీ చూసే కేసులు కానీ ప్రతి ఒక్కరు అక్కడ ఆ రోజు జరిగిన సంఘటన చూసి అందరూ కూడా చాలా చలించిపోయారు. ఎంతో బంగారు భవిష్యత్తు ఉన్న అమ్మాయి జీవితం అలా నాశనం అయిపోయిందంటే తట్టుకోలేకపోతున్నాం ఎవరం కూడా. కానీ ఆడపిల్లలకి చెప్పేది ఒక్కటే ఏంటంటే, శారీరక హింస ఓకే, నొప్పి ఈరోజు కాకపోతే రేపు తగ్గిపోదండి. కానీ మానసిక హింస అనేది చూసారా, అది మర్చిపోలేం, రోజు గుర్తుకొస్తూ ఉండి ఉంటుంది. పైగా అంతకుముందు అతను ప్రేమించిన అమ్మాయి కంటే నువ్వు అందంగా లేవు అని ఆ హింస ఏదైతే ఉందో చేస్తారా. మరి కళ్ళు మూసుకొని చూసుకున్నాడు పెళ్లి చూపులు, మరి పెళ్లి చేసుకునేటప్పుడు కళ్ళు మూసుకున్నావు, అప్పుడు తెలియలేదు అమ్మాయి ఎలా ఉంటుందో. మరి కట్నము కావాలి, అతను గవర్నమెంట్ ఉద్యోగి, అమ్మాయి చదువుకుంది, ఉద్యోగం చేస్తుంది, కట్నం కావాలి, అమ్మాయి అందంగా ఉండాలి, మళ్ళీ వాళ్ళ కుటుంబాన్ని పోషించడానికి కూడా ఆడపిల్ల వాళ్ళ తల్లిదండ్రులే ముందుకొచ్చి చూడాలన్నమాట. ఏం న్యాయం అండి ఇది? మరి ఇన్నాళ్ళు అతన్ని పెంచారుగా, వాళ్ళ తల్లిదండ్రులు కొడుకుని చదివించుకోలేరా? దానికి ఆ అమ్మాయిని హింస పెట్టి ఇల్లు అమ్మి డబ్బులు తెమ్మంటాం ఎంతవరకు న్యాయం? పైగా చేసేది గవర్నమెంట్ ఉద్యోగం. అంటే వీళ్ళు ఇలానే ఉంటే, ఇంట్లోనే ఇలా ఉంటే వీళ్ళు బయట అసలు వాళ్ళ దగ్గరికి వచ్చే వాళ్ళకి కూడా ఎలా సమాధానం చెప్తారండి? యాటిట్యూడ్ అక్కడే తెలుస్తుంది కదా. ఒక మనిషి ఇంట్లో ఎలా ఉంటాడో బయట కూడా అలానే ఉంటాడు. మరి అతని మీద I don't know if there earlier any complaints or not, అతని యాటిట్యూడ్. సో దీన్ని కూడా ఏదైతే పోలీసులు మాత్రం ఎక్కడా డిలే చేయకుండా పేరెంట్స్ కంప్లైంట్ తీసుకొని కేసు అది కట్టడం జరిగింది. అలాగే దీన్ని ఇంకా స్పీడీగా ట్రయల్ అప్ చేసి అది వాళ్ళకి శిక్ష పడేటట్టు. ఎందుకంటే ఆ పాప కోరుకుంది ఒక్కటే, నా జీవితానికి ఎవరైతే నాశనం చేయడానికి కారకులో మా ఆయన కానీ మా వాళ్ళ తల్లిదండ్రులు కానీ తప్పకుండా శిక్ష పడాలి. నిజంగా ఆ పాప రాసిన సూసైడ్ నోట్ ఏదో రాసుకుంది అంటే తాగి వచ్చి కొడతాడు. ఆ అమ్మాయి కంటే నువ్వు అందంగా లేవని రోజు అంటూ ఉంటాడు. పాపం మంచం కేసి కొట్టాడు, అమ్మ తలంతా నొప్పిగా ఉందని లెటర్లో రాసింది. మంచం కేసి కొట్టాడు, టైల్స్ పగిలిపోయినాయి అంటే ఎంత ఇది చేసి ఉంటాడో చూడండి. గుద్దుతున్నాడు నన్ను, వంగదీసి గుద్దుతున్నాడని. నిజంగా ఇది డోర్ కేసి గట్టిగా గుద్దుతున్నాడు. పాపం వాళ్ళ పేరెంట్స్ చెప్పడానికి కూడా వాళ్ళు ఇబ్బంది పడతారేమో, తన వల్ల బాధపడతారని ఆలోచించి కనీసం తల్లిదండ్రులకు కూడా చెప్పుకోలేకపోయింది తను పడే బాధ. సరే తల్లిదండ్రులు కాకపోయినా తమ్ముడు చిన్నవాడు, జాగ్రత్త, నేను నీకు రాఖీ కట్టకపోవచ్చేమో అని కూడా అమ్మా నాన్న జాగ్రత్తగా చూసుకోమని రాసిందంటే అమ్మాయి ఎంత ఇదై ఉంటుందో అర్థం చేసుకోగలం. ఆడపిల్లలకి చెప్పేది ఒకటే, పెళ్ళి ఒక్కటే జీవితం కాదండి. పెళ్ళి మన జీవితంలో ఒక భాగమే. మనం బాగుండాలని పెళ్ళి చేస్తారు, కానీ మనకు అక్కడ ఏమైనా ఇబ్బంది వస్తే మన తల్లిదండ్రులకు చెప్పుకోవచ్చు, మనల్ని వాళ్ళు కాదనరు. నువ్వు కష్టపడుతుంటే మళ్ళీ నిన్ను అక్కడ పంపిరు, నిన్ను మళ్ళీ అక్కున చేర్చుకుంటారు. 22 ఏళ్ళు 23 ఏళ్ళు కని పెంచిన వాళ్ళు జీవితాంతం చూసుకోలేరా? పైగా చదువుకుంటుంది ఆ పాప, ఉద్యోగం చేస్తుంది, చక్కగా సంపాదించుకుంటుంది, బయటకు వచ్చి తన కాళ్ళ మీద తను నిలబడి తన జీవితాన్ని నడుపుకోవచ్చు. కానీ తను పడిన ఎంత చిత్రహింస, 3 నెలలు అంటే టైం చూడండి, కనీసం అంత టైం గ్యాప్ కూడా లేదు, మూడే 3 నెలలు, పైగా ఒక నెల ఇంట్లోనే ఉంది. అంటే దాదాపు 2 నెలల అమ్మాయి ఎంత చిత్రహింసలకి క్షోభకు గురయ్యిందో మన అందరం అర్థం చేసుకోగలం. తల్లిదండ్రులు కూడా కొత్తగా పెళ్లి చేసినప్పుడు కొంచెం పాప ఎలా ఉంది అనేది చూసుకుంటూ ఉండండి, అడగండి ఏమవుతుందని, ఏమన్నా ఉంటే మాకు చెప్పండి అని చెప్పి. లేకపోతే తల్లిదండ్రులు చెప్పుకోలేకపోతే వాళ్ళు బాధపడతారు, ఇంత ఇంత కట్నాలు ఇచ్చి 10 లక్షలు ఇచ్చి కట్నం ఇచ్చి పెళ్లి చేశారు, మళ్ళీ వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్ట అనే బాధతో కూడా చాలామంది ముందుకు రారు. అలాంటప్పుడు పోలీసులు ఉన్నారు, లేకపోతే మహిళా కమిషన్ ఉంది, ఓఎస్సీలు ఉన్నాయి. ఇలాంటి చోట కన్నా వెళ్ళి మీ బాధ చెప్పండి, తప్పకుండా మేమందరం కూడా అండగా ఉంటాం. ఏ ఆడపిల్లకు కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదు. తను ఆ ఒక్క క్షణం ఆలోచించింది, కానీ వీళ్ళకి జీవితాంతం వాళ్ళ తల్లిదండ్రులకు కానీ వాళ్ళ తమ్ముడికి కానీ ఆ బాధంతా జీవితాంతం గుర్తుండిపోద్ది, మేమేం చేయలేకపోయామే, పాపను కాపాడుకోలేకపోయామే అని. సో వాళ్ళు కోరుకునేది ఒకటి, ఏదైతే ఆ పాప ఉందో ఆ పాప కోరుకున్నది ఒకటే, ఎవరైతే కారకులు ఆ పాప చావుకి బలవన్ మరణమే అవుతుంది అది. ఏసారి ఎవరు కూడా కావాలని చనిపోరు. ఆ స్థితికి తీసుకొచ్చారు తను అంత టార్చర్ పెట్టి, మానసికంగా కానీ శారీరకంగా కానీ. సో ఆ పిల్ల ఆఖరి కోరిక ఒకటే, ఎవరైతే నన్ను ఇంత ఇది చేశారో వాళ్ళకి తప్పకుండా శిక్ష పడాలనేది ఆ పాప కోరిక. ఆ చివరి కోరిక ఏదైతే తను కోరుకుందో అది తప్పకుండా నెరవేరేటట్టు ప్రభుత్వం తరపు నుంచి కానివ్వండి, పోలీసుల తరపు నుంచి, డిపార్ట్మెంట్ తరపు నుంచి వీళ్ళు కూడా అది మేము తప్పకుండా నెరవేరుస్తామండి. ఎందుకంటే ఇంతకంటే మేము చేయగలిగింది ఏం లేదు. ఇంకో ఆడపిల్లకి ఈ బాధ కలగకూడదు, ఇలాంటి స్థితికి రాకూడదని మేము ఇక్కడికి వచ్చి ధైర్యం చెప్పి, కానీ మేమంతా ఉన్నాం. మీకేమైనా ఆపద వస్తే, ఎవరైనా వేధింపులు చేస్తుంటే, హింస ఉంటే, అన్యాయం గురి చేస్తుంటే మా దగ్గరికి రండి. మీ ఇళ్ళల్లో వాళ్ళకి చెప్పలేకపోయినా ఓకే, మేమందరం ఉన్నాం. మేమందరం ఒక బాధ్యత గల పొజిషన్స్లో ఉన్నాం. పోలీసులు ఉన్నారు, మహిళా పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, వన్ స్టాప్ సెంటర్స్ ఉన్నాయి. మీకు కావాల్సిన రక్షణ అక్కడ ఉంటుంది. లేకపోతే న్యాయ సలహా కానివ్వండి, పోలీస్ సహాయం, లేకపోతే చట్టపరంగా మనం ఏం చేయొచ్చు, ఇవన్నీ కూడా మేము చెప్తాము. చేతుల మీ బంగారం లాంటి జీవితాన్ని మాత్రం మీరు మీ చేతులతో మీరు చిరిమేసుకోవద్దు. ఆ స్టేజ్కి మీరు రావద్దు. ఆడపిల్లలు ధైర్యంగా ఉండాలి, సొంత కాళ్ళ మీద నిలబడాలి. పెళ్ళే జీవితం కాదు, దానికంటే మన జీవితం ముఖ్యం. సో ఆ మెసేజ్ ఇవ్వటానికి వచ్చాం. అలాగే వీళ్ళకి మేము ఉన్నాము, తోడున్నాం, తప్పకుండా శిక్ష పడేటట్టు చేయటానికైతే డెఫినెట్గా మా వంతు మేము పూర్తిగా చేస్తామండి. వచ్చాక తెలిసింది, మేము ఏదో జస్ట్ లెక్చరర్గా చేస్తుంది అనుకున్నాం. మేము ఎంఎస్సి అండి, ఎంఎస్సి కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్ అని కూడా తెలీదు. ఇక్కడికి వచ్చాక చెప్తున్నారు she MSc chemistry చేసింది, గోల్డ్ మెడలిస్ట్, పిలిచి మరీ ఉద్యోగం ఇచ్చారు శ్రీ చైతన్య వాళ్ళు. చూడండి, అలాంటి తెలివైన అమ్మాయి, ఎంతో మందికి చదువు చెప్పే అమ్మాయి, ఎంత మానసిక క్షోభకు గురై ఉంటే ఇలాంటి నిర్ణయం తీసుకుంటుంది. సో డెఫినెట్లీ దీంట్లో ఫౌల్ ప్లే అని ఉందా లేదా, లేకపోతే ఇదే కేవలం బలవన్మరణం, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ చేసి తప్పకుండా వాళ్ళకి శిక్ష పడేటట్టు అయితే చేస్తాను. Thank you. ఇంకోటి కూడా చెప్పారు, ఆర్ఆర్బి ఎగ్జామ్స్ నెల అయిందండి రాసి, 3 నెలలు అయింది రాసి, దాంట్లో కూడా సెలెక్ట్ అయింది.
3 నెలలు.
చూడండి, అలాంటి బంగారు భవిష్యత్తు ఉన్న అమ్మాయిని చంపేసినట్టే. అంటే ఆ స్థితికి తీసుకెళ్లారంటే అది చంపేసినట్టే. ఓకే.